హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పన్నీర్ కర్రీ చేస్తున్నామండి మేము మా బిడ్డ వాళ్ళ ఇంటి కాడ. ఇది పన్నీరు పాలు ఇరగొట్టి ఇట్లా పన్నీర్ తయారు చేసిందండి మా బిడ్డ. ఇగో ఇట్లా పన్నీరు లీటర్ పాలతోటి ఒక పావు కేజీ అంత అయినట్టుంది ఇది పన్నీరు. ఇగో పన్నీరు బాక్స్లో ఇట్లా చేసినాక ఇట్లా కట్ చేసుకోవాలి పన్నీరు. మా బిడ్డ చేసింది ఈరోజు పన్నీర్ కర్రీ. ఇవన్నీ పీసులు పీసులు కట్ చేసి పెట్టుకుంది. వాళ్ళ తన ఆవులు ఉన్నాయండి, ఆవు పాలతోటి చేసింది పన్నీర్. ఇది ఇంట్లోనే చేసుకున్నాం, చాలా బాగుంది టేస్టీగా పన్నీర్ కర్రీ. ఇట్లా పీసులు చేసిన తర్వాత ఇవి ఇంత ఇంత పీసులు అయిపోయినాయి. పన్నీర్ కర్రీకి కావాల్సినవి ఒక ఐదు ఉల్లిగడ్డలు, పెద్ద సైజు ఐదు ఉల్లిగడ్డలు ఇవి కట్ చేసుకున్నాము. పెద్దగానే కట్ చేసుకొని ఇట్లా నూనెలో వేంపుకోవాలి. ఒక కడాయిలో ఆయిల్ వేసి నూనెలో వేంపాలి వీటిని. ఎక్కువ రెడ్ కలర్ ఏం రావద్దు, కొంచెం గోలగానే దాంట్లో టమాటాలు గిట్ట అందులోనే కట్ చేసి వేయాలి. ఇగో కాజు గిట్ట అందులోనే వేసింది మా అమ్మాయి. టమాటాలు వేసుకోవాలి అందులో. జీలకర్ర, ధనియాలు, పన్నీర్ కర్రీకి కొబ్బరి, పల్లీలు, గసాలు ఇవన్నీ ఏం చేసుకుందండి. ధనియాలు, గసాలు ఉన్నాయి, పల్లీలు ఉన్నాయి, కొబ్బరి ఇవన్నీ వేయించుకోవాలి. వేయించి ఇక మిక్సీ జాడీలో పెట్టుకుంది ఒక సైడు. అందులో టమాటాలు ఒక నాలుగు టమాటాలు వేసింది. టమాటాలు అన్నీ వేసేసి అవి రెండు మూడే కనిపిస్తున్నాయి కానీ అవి గోలేటప్పుడు అన్నీ కట్ చేసుకుంటూ వేసింది అందులో. అవి గోల కాగానే ఇట్లా మిక్సీలో వేసుకుని పేస్ట్ చేసుకోవాలి ఇవి. పన్నీర్ గోలిస్తుందండి ఆయిల్ వేసి. పన్నీర్ ఇట్లా అంతా గోలించుకోవాలి, నూనెలో వేపుకోవాలి. కొంచెం నూనెలో గోలితే టేస్ట్ మంచిగా ఉంటుంది పన్నీర్ గిట. ఇది గోలినాక తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక గిన్నె పెట్టి అందులో కొంచెం సాజీర వేసి బిర్యానీ ఆకు వేసుకోవాలి. బిర్యానీ ఆకు వేసుకొని అల్లం ఎల్లిగడ్డ, పసుపు వేసి అవి పక్కకు పేస్ట్ చేసి పెట్టినామండి. ఇవన్నీ కొబ్బరి, టమాటా, ఉల్లిగడ్డ అన్నీ పేస్ట్ చేసి పెట్టింది. పేస్ట్ చేసి పెట్టినాక ఇవి అల్లం ఎల్లిగడ్డ, సాజీరా ఇవన్నీ వేసుకోవాలి. చాలా బాగా చేస్తుందండి మా అమ్మాయి పన్నీర్ కర్రీ. ఇగో ఈ పేస్టు ఇది గోలియాలి. ఇక ఇందులో ఏమి వేయద్దు, ఖాళీ సాజీరా, బిర్యానాకు, అల్లం ఎల్లిగడ్డ, పసుపు వేసిందండి. కరివేపాకు గిట్ట వేసుకోవాలి. తర్వాత ఈ నూనెలో మంచిగా గోలాలి ఇది ఈ పేస్ట్. గోలిన తర్వాత కొంచెం ఆ మిక్సీ జాడీలో వాటర్, ఇగో కారం ఒక రెండు స్పూన్లు కారము, సాల్ట్ తగినంత ఆమె అందాజుతోటి వేసేస్తుందండి. సాల్ట్ రెండు స్పూన్ల కారం వేసింది, చిన్న స్పూన్ తోటి రెండు స్పూన్లు వేసింది. ఇది గోలాలి మంచిగా, కొంచెం గోలగానే మాడుతుంటుంది, అడుగంటకుండా చూసుకోవాలి, కలపాలి. ఇక మిక్సీ వేస్తాం కదా, అదే జాడీలో వాటర్ పోసి వేసేయాలి. ఇగో వాటర్ వేసేస్తుంది చూడండి, అవి కడిగేసి అది మసాలా అంత ఉంటుంది కదా, అదే దాంట్లో నీళ్ళు పోసేయాలి మిక్సీ జాడీలో. ఇట్లా చేస్తే చాలా బాగుంటుందండి పన్నీర్ కర్రీ. మా అమ్మాయి కూడా బాగా చేస్తుంది, అమృతం లేక అయిపోతాయి కూరగాయలు అన్నీ ఆమె చేతితో. ఎంత బాగా చేస్తుందో, టేస్ట్ చాలా బాగుంది. వాళ్ళ ఇంట్లో పాలే కాబట్టి పన్నీర్ తయారు చేసింది. ఇక నూనెలో వేంపినాక ఇందులో అన్నీ వేసేస్తుంది. పన్నీర్ ముక్కలు వేసుకొని ఉడికేయాలి కొంచెం సేపు. కొంచెం ఉడకాలి అందులోనే. కలుపుకోవాలి అడుగంటకుండా. అన్నీ ముందే పేస్ట్ చేసింది కాబట్టి మసాలాలు వేసే అవసరం లేదు. ఇక రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసి దించేసింది చూడండి. ఇక వెజ్ పులావు పన్నీర్ కర్రీ చేసిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీ అండి, ఇట్లా చేసి చూడండి ఎంత బాగుంటుందో టేస్ట్ గిట. మీరు గిట చేసుకొని చూడండి ఈ రకంగా, చాలా బాగుంటుంది పన్నీర్ కర్రీ, వెజ్ పులావు. అన్ని వెజ్ వేసి కూరగాయలు వేసి బిర్యానీ పులావ్ చేసిందండి. పులావ్.